హలో నమస్తే, నేను మీ పద్మావతి పెనుగొండ. ధనుర్మాసం ఈరోజు శనివారము, గోవిందుడికి ఇష్టమైన రోజు. ఈరోజు మా టెంపుల్లో విశేష పూజ ఉంది, రండి వెళ్దాం. చెలులారా ప్రియ సఖులారా, మార్గశీర్ష శుక్లపక్షమిదియే, పండు వెన్నెల రాత్రుల నిదియే, వేకువ స్నానం వేళైనది చెలులారా. అదిగో వచ్చేసాము.
నాలనే ఇపోతే మాని హార్టిలో రెంబావాయ్ ఏతల పంగిల్ మీతల మా మంగళం లక్ష్మీ సాక్షాం సాక్షాం శ్రీవత్సవక్షసే హేమంతరాయ సర్వేషాం పురోగమై సర్వైచ పూర్వయా దా గోవింద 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 వెంకటరమణ గోవింద గో
ఓం సహస్రాశీర్ష పురుషః సహస్రాక్షః సహస్రాపాదక్ష పురుషః పాదోఽస్య విశ్వభూతాని.
ఓం శ్రీ సాయి నమః. ఓం నందగోపప్రియాత్మజాయ నమః. వినాయక గోవింద రాజరక్షక గోవింద.
విశేష పూజ అన్నాను కదా, ఇదేనండి. అన్ని ప్రసాదాలు ఇట్లా అరిటాకులు వేసి ఇట్లా ఏడు కొండలలాగా పెడతారు. కానీ ఇక్కడ మాకు ప్రసాదాలు చాలా ఎక్కువే వచ్చినాయి ఈసారి, అందుకని పన్నెండు ప్రసాదాలు ఏమో వచ్చినాయి, అందువల్ల ఇట్లా ఎక్కువే పెట్టారు. ఇట్లా రౌండ్గా ఇంకా అరిటాకులు నిండిపోయినాయి. చుట్టూ దీపాలు కూడా పెడతారు. పెట్టి చివరలో మొత్తం పాశురహారతి, లక్ష్మీనారాయణులకు నక్షత్ర హారతి, గోదాకృష్ణులకు అందరికీ కలిపి ఒకే హారతి ఇస్తారండి. చాలా బాగుంటుంది హారతి. అనంతరం పల్లకి సేవ ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. అదిగో హారతులన్నీ రెడీ చేశారు. హారతి చూద్దాం రండి.
స్వామి జగన్నాథ అండములోన ఉన్నది నీవేలే, నిండి ఉన్నది నీవేలే, వేదము నీవే, నాదము నీవే, జ్ఞానము బ్రహ్మజ్ఞానము నీవేలే, అందరిలో నా వెలుగుచు ఉన్న.
శ్రీలచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం.
ఇదండి గుంటూరు కపర్తి నగర్లోని మహాకాళి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా చిన్ని కృష్ణుడికి ఒక లైక్ కొట్టండి.